ఒకవైపు pakistan ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమైన తరుణంలో ఆ దేశంలో ఎన్నికలు జరిగాయి. కొత్త సీసాలో పాత సారాలా అక్కడ మరోసారి షహబాజ్ షరీఫ్ నేతృత్వంలో మంత్రివర్గం ఏర్పాటైంది. ఆ వెంట అక్కడ నాయకులు భారతదేశాన్ని పొగుడుతూ వ్యాఖ్యలు చేస్తున్నారు. పాక్ కొత్త విదేశాంగ మంత్రి ఏకంగా మన దేశంతో మరోసారి వ్యాపార సంబంధాలు కలుపుకోవాలని ప్రకటనలు చేస్తున్నారు. ఈ సమయంలోనే జరిగిన ఓ ఘటన pakistan దిమ్మ తిరిగిపోయేలా చేసింది. అరేబియా సముద్రంలో హైజాక్ కు గురైన ఇరాన్ నౌక అల్ కంబర్లో pakistan కు చెందిన 23 మంది సముద్రపు దొంగల బారిన పడ్డారు. అయితే ఈ మధ్య కాలంలో హైతీలు చేస్తున్న సముద్ర దాడులను అడ్డుకునేందుకు పహారా కాస్తున్న భారతీయ నౌకాదళం అల్కంబర్ నౌక నుంచి వచ్చిన డిస్ట్రెస్ కాల్ రిసీవ్ చేసుకుంది. ఆ వెంటనే రంగంలోకి దిగి సముద్రపు దొంగల ఆట కట్టించింది. చుక్క రక్తం కూడా వృధా కాకుండా ఆపరేషన్ పూర్తి చేశారు మన నేవీ కమాండోలు. ఆ నౌకను హైజాక్ చేసిన సాయుధులైన 9 మంది సముద్రపు దొంగలను అదుపులోకి తీసుకోవడం జరిగిపోయింది. అయితే మన నేవీ ధైర్య సాహసాలకు ముగ్ధులైన pakistan జాతీయులు ఇండియా జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అది pakistan లో సంచలనం అవుతుంది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇది పాక్ ప్రభుత్వానికి మింగుడు పడ్డం లేదు. ఆ రవాణా నౌకలో ఉన్న 23 మంది పాకిస్తానీయులు మాత్రం బతుకు జీవుడా అంటూ భారత నౌకదళానికి జేజేలు పలికారు. ఇండియా జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. సాయుధ సముద్రపు దొంగల నుండి తమను రక్షించినందుకు భారత నావికాదళానికి ధన్యవాదాలు తెలిపారు. ఆపరేషన్ తరువాత లొంగిపోయిన 9 మంది సముద్రపు దొంగలను అదనపు చట్టపరమైన చర్యల కోసం భారతదేశానికి తరలిస్తున్నామని, అక్కడ వారు మారిటైమ్ యాంటీ పైరసీ యాక్ట్ 2022 కింద అభియోగాలను ఎదుర్కొంటారని భారత నావికాదళం ప్రకటించింది. ఇరాన్ నౌకను సొమాలియాకు చెందిన సముద్రపు దొంగల నుంచి కాపాడిన తరువాత అందులోని 23 మంది పాకిస్తానీ జాతీయులతో కూడిన సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత బోట్ను క్షుణ్ణంగా పరిశీలించారు. అంతకుముందు హైజాక్ కు గురైన ఇరాన్ నౌకలో నుంచి 23 మంది పాకిస్తానీ సిబ్బందిని భారత నౌకాదళం విజయవంతంగా రక్షించింది. 12 గంటల పాటు ఈ ఆపరేషన్ కొనసాగింది. ఇందులో INS Sumedha, guided missile frigate INS Trishul కూడా ఈ ఆపరేషన్ లో పాల్గొన్నాయి. ఇంతా చేసి pakistan మన దేశానికి ఇంకా ధన్యవాదాలు కూడా తెలపకపోవడం విశేషం. ఒకవేళ చెప్పినా దాని వైఖరి కుక్కతోక వంకరగానే ఉంటుంది, అది మనకు తెలుసు. అయినా మానవతా దృక్పథం మన వారిని అలా స్పందించేలా చేసింది. ఇది గతంలోనూ ఎన్నోసార్లు జరిగింది. చరిత్రను చూస్తే ప్రపంచ వాణిజ్యానికి కీలకమైన ఎర్ర సముద్రంలో ఓ భారీ వాణిజ్య నౌకపై డ్రోన్ దాడి జరిగింది. మార్షల్ ఐలాండ్ దేశం జెండాతో ఉన్న ఎంవి జెన్కో పికార్డే అనే నౌక ఘటనపై సమాచారం అందుకున్న భారత నేవీ తన ఫ్లీట్లోని ఐఎన్ఎస్ విశాఖపట్నాన్ని ఘటనా స్థలానికి పంపించింది. వెంటనే ప్రమాదంలో ఉన్న పికార్డి ఓడను గుర్తించిన మన నేవీ సిబ్బంది సదరు డ్రోన్ దాడిని తిప్పుకొట్టింది. ఆ ఘటనలోనూ ఎవరికీ గాయాలు కాలేదు. నౌకలో మొత్తం 22 మంది సిబ్బంది ఉండగా వీరిలో 9 మంది భారతీయులున్నారు. డ్రోన్ దాడిలో నౌకలో కొంత భాగం దెబ్బతిన్నా ప్రమాదం ఏమీ లేదని అధికారులు వెల్లడించారు.
నేవీకి చెందిన క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ విశాఖపట్నాన్ని ఎడన్ గల్ఫ్ వద్దకు వెళ్లి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించడంపై సర్వత్రా ప్రశంసలు లభించాయి. ఇదే తరహాలో జరిగిన మరో ఘటనను చూస్తే లైబీరియా జెండాతో ఉన్న ఎంవి కెమ్ ప్లూటో ఓడపైన ఇదే తరహాలో డ్రోన్ దాడి జరిగింది. ఇందులో 21 మంది భారత సిబ్బంది సైతం ఉన్నారు. ప్రమాదంలో ఈ నౌక మంటల్లో చిక్కుకోగా భారత నేవీ రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ ఈ దాళ్లను యెమెన్లోని హౌతీ తిరుగుబాటు దళాలే చేశాయని భద్రతా దళాలు అభిప్రాయం. ఇరాన్ మద్దతు ఉన్న ఈ ముఠా అమెరికా దాని మిత్రదేశాల నౌకలపై అత్యాధునిక క్షిపణులు, డ్రోనులతో విరుచుకుపడుతుంది. ఈ దాళ్ల వల్ల వాణిజ్య నౌకలు ఆఫ్రికా చుట్టూ తిరిగి యూరోప్ పోర్ట్లకు వెళ్లాల్సి వస్తుంది. దీనివల్ల సమయం అధికం కావడంతో పాటు రవాణా ఖర్చులు పెరుగుతున్నాయి. అయితే ఈ మార్గం గుండా మన వాణిజ్య నౌకలు కూడా ప్రయాణిస్తుంటాయి. మన దేశం సప్లై చైన్ కూడా ఈ మార్గం గుండానే ఉంటుంది. అందుకే ఇండియన్ నేవీకి చెందిన 3 యుద్ధ నౌకలను ఈ మార్గంలో కాపలా కోసం ఉంచడం జరిగింది. అవి కాస్త ఇలా ఇతర దేశాల నౌకలకు కూడా రక్షణ కల్పిస్తూ సిబ్బందిని కాపాడటం జరుగుతుంది. అసలు ఈ సముద్రపు దొంగలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అన్న విషయాలు ఆసక్తికరంగా ఉంటాయి. వీరు సొమాలియాకి చెందిన వారుగా చెప్తారు. దరిద్రం తాండవించే ఆఫ్రికా దేశాల నుంచి ప్రాణాలకు తెగించి ఎంత భారీ నౌకలను సైతం వీరు హైజాక్ చేస్తుంటారు. వీరిని పైరేట్స్ అని కూడా అంటారు. వీరి వద్ద ఉండే ఆయుధాల కారణంగా కొన్ని సమయాల్లో నౌక సిబ్బంది లొంగిపోతుంటారు. అయితే ఈ ముప్పు నుంచి మన నౌకలను కాపాడేందుకు మన దేశం చర్యలు చేపట్టింది. హిందూ మహాసముద్రంలో సొమాలి సముద్రపు దొంగల ఆట కట్టించేందుకు భారత్ 5 అంచెల ప్రణాళికను రూపొందించింది. ఈ పైరేట్ల బెదిరింపులకు భయపడకుండా వారి ఆగడాలను సమర్థవంతంగా తిప్పికొట్టేలా ఈ ప్రణాళికను రూపొందించింది. హిందూ మహాసముద్రంలో ప్రయాణించే కార్గో నౌకలను హైజాక్ చేయడం, భారీ మొత్తంలో నిధులను వసూలు చేయడం సొమాలి పైరేట్లకు దినచర్యగా మారింది. వారు అడిగినంత డబ్బు ఇవ్వకుంటే నౌక సిబ్బంది హతమారుతున్నారు. గతంలో ఇలాంటి దుశ్చర్యలను భారత నౌకాదళం సమర్థవంతంగా తిప్పికొట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఓడలను హైజాక్ చేసి వారి మద్దతుదారులను ద్వారా డబ్బుకై చర్చలు నిర్వహించేంతగా సొమాలియా సముద్రపు దొంగలు ప్రత్యేక మద్దతుదారులను ఏర్పాటు చేసుకున్నారంటే వారి దోపిడీ ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అంతర్జాతీయ జలాల్లో జరుగుతున్న ఈ నేరపూరిత చర్యల వల్ల 75,000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న భారత్ తీవ్ర ప్రభావానికి గురవుతుంది. గత ఏడాది సముద్రపు దొంగలు 53 ఓళ్లను హైజాక్ చేయగా 1181 మంది సిబ్బందిని కిడ్నాప్ చేశారని అంతర్జాతీయ సముద్ర బ్యూరో గుర్తు చేసింది. అటు హిందూ మహాసముద్ర ప్రాంతాన్ని కూడా బలోపేతం చేసేందుకు భారత నావికాదళం లక్షద్వీప్లోని మినికాయ్ ద్వీపంలో కొత్తగా నౌకాదళం స్థావరం ఐఎన్ఎస్ జటాయును కమిషన్ చేయనుంది. ఈ నౌకాదళ స్థావరం నుంచి pakistan, మాల్దీవులు, చైనాలు కార్యకలాపాలను ఖచ్చితంగా పర్యవేక్షించవచ్చని రక్షణ శాఖలు భావిస్తుంది.
అంతేకాకుండా సొమాలియా పైరేట్స్ పై చర్యలు తీసుకోవడం సులభమవుతుంది. ఇదే సమయంలో ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా రానున్నాయి. దీనిపై కమాండర్ల సమావేశం కూడా జరగనుంది. ఈ సందర్భంగా భారత నావికాదళం తమ శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తారు. అంతేకాకుండా జలాంతర్గామి క్యారియర్ యుద్ధ సమూహం కూడా ప్రదర్శించడం జరగనున్నట్లు సమాచారం. మినికాయ్లోని ఐఎన్ఎస్ జటాయు నావికా స్థావరం నుండి మాల్దీవుల దూరం కేవలం 524 కిలోమీటర్లు మాత్రమే. ఇది మాత్రమే కాదు, భారతదేశం అగతి ద్వీపంలోని ఎయిర్ స్ట్రిప్ ను అప్గ్రేడ్ చేయబోతుంది. తద్వారా యుద్ధ విమానాలు, భారీ విమానాలను నడపడానికి ఉపయోగపడనుంది. మాల్దీవులు pakistan, చైనా కార్యకలాపాలను నేరుగా పర్యవేక్షించేందుకు అగతి ద్వీపంను ఉపయోగించుకోవాలని భారత రక్షణ శాఖ నిర్ణయించినట్లు సమాచారం. ఈ నౌకాదళ స్థావరం ప్రారంభోత్సవం సందర్భంగా రక్షణ మంత్రి 2 విమానవాహక నౌకలపై కూడా ప్రయాణించనున్నారు. వాస్తవానికి లక్షద్వీప్, మినకాయ్ ద్వీపం 9 డిగ్రీ ఛానల్లో ఉంటాయి. అండమాన్ నికోబార్ దీవుల్లోని క్యాంప్బెల్ బేలో భారత ప్రభుత్వం ఇప్పుడే కొత్త సౌకర్యాన్ని నిర్మించింది. ఈ సౌకర్యాన్ని సైన్యం ఉపయోగించుకుంటుంది. తూర్పున అండమాన్, పశ్చిమాన లక్షద్వీప్లో బలమైన మోహరింపు కారణంగా భారతదేశ సముద్ర సరిహద్దు సురక్షితంగా ఉంటుంది. అంతేకాకుండా రెండు ద్వీప సమూహాల్లో పర్యాటకం కూడా పెరుగుతుంది. ఇక్కడ తిరుగుతున్నప్పుడు ప్రజలు సురక్షితంగా భావిస్తారు.